అందరికీ నమస్తే, good morning all of you. This is Srikanth. ఈ రోజు మనం ఈ వీడియోలో వచ్చేసి ఆ, ఏ టాపిక్ పై మాట్లాడ మాట్లాడాలనుకుంటున్నా అంటే, సో ఈ రోజు నుంచి అయితే మీకు మీరు కూడా ఒక టూ డేస్ నుంచి చూస్తుండొచ్చు, మనకు ఏదైతే రేవతి గారు సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలో చనిపోయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆ పర్సన్ అంటే వాళ్ళ కొడుకు ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు. సో ట్రీట్మెంట్ జరుగుతుంది. బట్ ఇక్కడ ఎందుకు వీడియో చేయదలుచుకుంటున్నా అంటే ఈ విషయం పైన అయిపోయింది కదా, allu arjun గారు twenty five lakhs rupees ex gratia ఇచ్చారు, తర్వాత వాళ్ళ ఫ్యామిలీని ఆదుకుంటా అని చెప్పారు కదా అని వాళ్ళు అనుకున్నారు కదా. బట్ ఇక్కడ ఏంటంటే థియేటర్ యాజమాన్యం పైన కేసు అయింది, allu arjun గారి మీద కేసు అయింది. బట్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు థియేటర్ ఓనర్స్ కూడా హైకోర్టులో పిటిషన్ వేసారు, మాకు ఈ ఎలాంటి సంబంధం లేదు ఈ తొక్కిసలాటకు, ఈ డిస్ట్రిబ్యూటర్లు ఏర్పాటు చేసుకున్న ప్రీమియర్ షో ఇది ఫ్యాన్స్ కొరకు, సో మమ్మల్ని ఎందుకు మాపై ఎందుకు ఇలాంటి కేసులు పెడుతున్నారు, దయచేసి ఈ కేసులు కొట్టేయండి. అలాగే allu arjun గారు కూడా నిన్న కూడా ఒక పిటిషన్ దాఖలు చేశాను పర్సనల్గా, నా పైన ఎలాంటి కేసులు పెట్టకండి, కొట్టేయండి, ఎందుకంటే నేను రావడం వల్ల మాత్రమే ఇలాంటి తొక్కిసలాట జరిగి ఆ పర్సన్ చనిపోవడం అనేది ఆ, అంత కన్విన్సింగ్గా లేదు, దయచేసి కేసు కొట్టేయండి అని ఒక పిటిషన్ అయితే వేయడం జరిగింది హైకోర్టులో. సో ఈ రెండు పిటిషన్ల గురించి నేను మాట్లాడాలనుకుంటున్నా. అంటే పిటిషన్ల గురించి అని కాదు, దాని మీద ఒపీనియన్. అంటే ఒక పర్సన్ ఒక ప్రాణం అనేది, ఒక అమ్మాయి ఒక కావచ్చు అబ్బాయి కావచ్చు, ప్రాణం అనేది ఎంత ఈజీ ఎంత చులకన అయిపోయిందంటే నా నా ఒపీనియన్ ప్రకారం దీనికైతే ఖచ్చితంగా వందకు నూట పది శాతం allu arjun గారు ఖచ్చితంగా దీని బాధ్యత వహించాల్సిందే. మూడు వందల కోట్లు ఫస్ట్ డే కలెక్షన్, మూడు వందల కోట్ల రెమ్యునేషన్ తీసుకున్న మీరు జస్ట్ ఇరవై ఐదు లక్షలు మీరు వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇచ్చి చేతులు దులుపుకొని మళ్ళీ నాకు ఎలాంటి సంబంధం లేదని మీరు పైన మళ్ళీ పిటిషన్లు దాఖలు చేస్తూ, ఇంతకుముందు అక్కడ అదే సంధ్య థియేటర్ దగ్గర గుంటూరు కారం ప్రీమియర్స్ పడ్డాయి, సలార్ ప్రీమియర్స్ పడ్డాయి, దేవర ప్రీమియర్స్ పడ్డాయి, ఇంతకన్నా ఎక్కువ జనం వచ్చు. బట్ ఎప్పుడు కూడా ఇలాంటి తొక్కిసలాట జరగలేదు, ఇలాంటి ఇన్సిడెంట్ జరగలేదు. బట్ ఇక్కడ ఎందుకు ఇన్సిడెంట్ జరిగింది, ఎందుకు ఒక పర్సన్ చనిపోవడానికి వచ్చిండ్రు, ఒక వాళ్ళ కొడుకు ఎందుకు చావు బతుకు మధ్యలో కొట్టాడుతున్నాడు హాస్పిటల్ అన్నది మనం ఆలోచించాలి. ప్రీమియర్ షో డిస్ట్రిబ్యూటర్లు ఫ్యాన్స్ కొరకు ఏర్పాటు చేసినప్పుడు అంటే ఒక తిక్క మా యూజ్లెస్ అంటే నాన్ సెన్స్ క్రియేట్ చేయడానికి ఏమంటారు, ఈ ఈ అన్- ఆ, ఆ మాత్రం సెన్స్ ఉండదా? ఇవి ఫ్యాన్స్ కొరకు పెట్టిన షోస్ ఇవి. ఆల్రెడీ మనం రాకముందుకే భయంకరమైన ఫ్యాన్స్ అక్కడ జనాలు గుమిగూడి ఉంటారు. మనం వెళ్ళి మళ్ళీ దాన్ని ఎందుకు న్యూసెన్స్ క్రియేట్ చేయడం, లా అండ్ ఆర్డర్ ఇష్యూ చేయడం అనేది తె- ఆ మాత్రం సెన్స్ ఉండదా? మళ్ళీ ఇప్పుడు కోర్టులో నా వల్లనే చనిపోలేదు మళ్ళీ పిటిషన్.
ఫ్యాన్స్ కొరకు ఏర్పాటు చేసిన ప్రీమియర్ షోలో ఫ్యాన్స్ ఎంజాయ్ చేయనీయకుండా మీరు మ్యాట్నీకి రావచ్చు, తర్వాత నైట్ షోకి రావచ్చు, మార్నింగ్ షోకి రావచ్చు, వచ్చి ఫ్యాన్స్ కలవచ్చు. బట్ అదే ప్రీమియర్స్లో మీరు వచ్చి అక్కడ ఉన్న ఇంకా గందరగోళాన్ని రెట్టింపు చేసి లాఠీ చార్జ్ చేసే విధంగా తీసుకొచ్చి లాఠీ చార్జ్ చేసిన విధానంలో అక్కడ ఒకరినొకరు తోసుకోవడం, తొక్కిసలాటలు, ఆ అమ్మాయి చనిపోవడం, ఆమె చనిపోవడం. ఇప్పుడు మీ వల్ల కాదా ఇది? మీరు రాకుండా అక్కడ లాఠీ చార్జ్ జరుగుకుంటుండే, ఇలాంటి ఇష్యూ క్రియేట్ కాకుంటుండే. ఇంతకంటే పెద్ద క్రౌడ్ వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి సంధ్య థియేటర్ దగ్గర ప్రీమియర్ షోస్కి. సలార్ కావచ్చు, దేవరా కావచ్చు, గుంటూరు కారం కావచ్చు. బట్ ఎప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ జరగలేదు. ఇప్పుడు మీరు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఇచ్చి చేతులు దులుపుకోవాలని చూస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీకి మీరు ఎంత ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చినా, ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చినా, వన్ క్రోర్ ఇచ్చినా మదర్ని అయితే తీసుకురాలేరు కదా. బట్ అలా అని చెప్పి కూడా మీరు వన్ క్రోర్ ఇవ్వాలని నేను అనట్లేదు. బట్ మీరు మాట్లాడే మాటలు వాళ్ళకు బాగా హర్ట్ అయ్యే విధంగా ఉన్నాయి. నేను తీసి నేను వెళ్ళడం వల్లనే ఇలాంటి జరగడం అనేది తప్పు అని మీరు హైకోర్టులో పిటిషన్ అనేది రాంగ్, అది టోటల్ రాంగ్. ఎందుకంటే ఖచ్చితంగా ముమ్మాటికి మీరు వెళ్ళడం వల్లనే ఇష్యూ జరిగింది. మీ వల్ల మీరే బాధ్యులు దీనికి, ప్రత్యక్షంగా బాధ్యులు, పరోక్షంగా కూడా కాదు. మీరు వెళ్ళకుండా ఇంట్లో ఉండి ఈ తొక్కిసలాట జరుగుతున్నా పరోక్షంగా బాధ్యులు అవుతారు. కానీ మీరు డైరెక్ట్ అక్కడ థియేటర్కి వెళ్ళి మీరు ప్రత్యక్షంగా బాధ్యులు బాధ్యులయ్యారు ఈ ఇన్సిడెంట్కి. సో నాకైతే చాలా అంటే మళ్ళీ ఈ థియేటర్ ఓనర్స్ కూడా మాకు ఎలాంటి సంబంధం లేదని చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తారు. సో నా తరపున, నా పర్సనల్ ఒపీనియన్ తరపున మీరు థియేటర్ ఓనర్స్ని అరెస్ట్ చేస్తారా, లేదంటే హీరోని అరెస్ట్ చేస్తారా, లేదంటే సినిమా ప్రొడ్యూసర్ని అరెస్ట్ చేస్తారా, లేదంటే ప్రీమియర్స్ ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూటర్ని అరెస్ట్ చేస్తారా? ఎందుకంటే చట్టం అనేది అందరికి ఒకటేలా ఉండాలి, చట్టం ఎవరికి చుట్టం కాదు. ఇలాంటి కేసెస్ మనం ఇంతకుముందు కూడా చూసినాం. బట్ అవి ఇక్కడ నేను ప్రస్తావించదలుచుకోలేదు. అందరికి తెలుసు వాళ్ళకి ఎలాంటి శిక్ష పడ్డదో, వీళ్ళకి ఎలాంటి శిక్ష పడాలి, లేదంటే వాళ్ళ ఫ్యామిలీకి. ఎందుకంటే ఒకరోజు షో ప్రీమియర్ షోకి వాళ్ళకి లైఫ్ లాంగ్ జీవితానికి నాశనం చేసింది వాళ్ళ ఇద్దరు పిల్లలకి. సో మీరు ఎలాంటి ఇరవై ఐదు లక్షలు అనేది పెద్ద మ్యాటరే కాదు మీకు, కానీ మీరు చిన్న ఇరవై ఐదు లక్షలు దులుపుకున్నారు. సో మీరు అధిక మొత్తంలో వాళ్ళకి రీఫండ్ ఎక్స్గ్రేషియా ఇస్తే సంథింగ్ ఒక ఐదు కోట్లు కావచ్చు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ టైం మాత్రం మీరు వాళ్ళ అమ్మని తీసుకురాలేరు కదా మీరు ఎంత ఇచ్చినా. బట్ ఆ ఐదు కోట్లు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కొరకు ఉపయోగపడతాయి, వాళ్ళ చదువుల కొరకు ఉపయోగపడతాయి. సో ఖచ్చితంగా మీరైతే కాన్షియస్ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలా. చూద్దాం మన కోర్టు కూడా ఎలా స్పందిస్తుందో, పిటిషన్ తీసు తీసుకుంటుందా లేకపోతే రిజెక్ట్ చేస్తుందా, లేదంటే విచారణకు స్వీకరిస్తుందా, let's see. But ఇదే నా ఒపీనియన్ అయితే, టూ మచ్ ఇది. సో నెక్స్ట్ టైం కూడా హీరోస్ ఆల్రెడీ గవర్నమెంట్ అయితే ప్రీమియర్స్ రద్దు చేయడం జరిగింది. బట్ గేమ్ చేంజర్ చూడాలి ప్రీమియర్స్ వేస్తారా లేదా అనేది.
సో నేను మాత్రం ఇక్కడ నుంచి allu arjun గారు ఏ సినిమా కూడా చూడదలుచుకోలేదు. ఒకవేళ రెస్పాండ్ అయ్యి ఇంకా వాళ్ళకి అమౌంట్ ఎక్కువ పెంచకపోతే మేబీ ప్రొడ్యూసర్లను ఇంకో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ లేదంటే థియేటర్ ఓనర్స్ నాకు ఇంకొక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వాళ్ళకి ఇస్తే మాత్రం I'm happy. But ఇదే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వాళ్ళకి ఇచ్చి చేతులు దులుపుకోవాలనుకుంటే మాత్రం I'm done, ఇంకా చూడదలుచుకోలేదు allu arjun సినిమాలు కూడా. ఎందుకంటే ఇలాంటి హీరోస్ సొసైటీకి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు? ఒక ఒక ప్రాణం పోయిన తర్వాత కూడా అంత కేర్లెస్గా ఉండి ఏదో చిన్న వీడియో బయట రిలీజ్ చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తున్నామని కుటుంబాన్ని ఆదుకున్నామని కాదు. మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి ఆ పిల్లల పేర్ల మీద, ఐదు కోట్లు డిపాజిట్ చేయండి. వాళ్ళ ఐదు కోట్ల ద్వారా వాళ్ళ భవిష్యత్ అనేది వాళ్ళు డెవలప్ చేసుకుంటారు. ఎందుకంటే మీరు ఎన్ని ఇచ్చినా వాళ్ళ అమ్మని అయితే తీసుకురాలేదు కాబట్టి. ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఫ్యాన్స్ ఎంతమంది ఇప్పుడు ఈ ఈ వీడియోకి హర్ట్ అయినా సరే I don't care. ఎందుకంటే ఒక హ్యూమన్గా ఒక హ్యూమన్గా నాకు అనిపించిన ఫీలింగ్ చెప్తున్నా. ఎందుకంటే మీరు ఆ పిల్లల ప్లేస్లో ఉండి చూడండి. అందరూ అంటుంటారు ఫ్యామిలీతో పాటు రావడం అవసరమా షోకి అంటే, షోస్ ఏర్పాటు చేసింది మీరబ్బా, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. సో ఖచ్చితంగా అది ఎవరు రావాలని మీరు డిసైడ్ చేయని అవసరం లేదు. ఫ్యామిలీస్ వస్తారు, ముసలి వాళ్ళు వస్తారు, ఎవరైనా వస్తారు. పెట్టిందే ఫ్యాన్స్ కొరకు కదా. సో మీరు అక్కడ రా హీరో రావడం అనవసరం. అక్కడ హీరో రావనట్లే నేను. ఆ షో తర్వాత నెక్స్ట్ షో రావచ్చు, మ్యాట్నీ రావచ్చు, ఈవినింగ్ రావచ్చు, మార్నింగ్ షో రావచ్చు, నైట్ షో రావచ్చు. ప్రీమియర్స్ ట్వెల్వ్ థర్టీకి పెట్టిన షోస్కి మీరు వచ్చి అనవసరంగా న్యూసెన్స్ క్రియేట్ చేసి ఒక ప్రాణాన్ని తీసుకున్నారు మీరు. సో ఇది మాత్రం ముమ్మాటికి తప్పే. సో మీకు అర్థమైంది ఫ్యాన్స్, మీరు ఏమన్నా అనుకోండి, ఒక హీరోని హీరో లాగా చూడండి. బట్ అక్కడ ఇన్సిడెంట్ మాత్రం ఖచ్చితంగా allu arjun గారిదే బాధ్యత, ఖచ్చితంగా బాధ్యత వహించాల్సిందే. వాళ్ళ కుటుంబాన్ని ఇంకా బెటర్గా ఆదుకోవాలని నా ఒపీనియన్. సో మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారని వాడు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thank you.